ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి ప్రశస్త నామమున మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమయమున దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రభుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి చేరిన మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం, గమనించండి. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 25వ వచనం. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 25వ వచనం. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. గమనించండి, నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. ఈ మాటలు ధ్యానం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ లోకంలో ఏ భాషలోనైనా మధురమైన మాట అమ్మ అనే మాట మనం చూస్తున్నాం. అమ్మ మమతకు, మమకారానికి మారుపేరు. అటువంటి మాతృమూర్తిని కలిగి ఉండటం నిజముగా మరి ఇది బంగారు తరుణమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తల్లి నిజముగా బంగారు లాంటిదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అమ్మ అనే పిలుపుకు మించిన పిలుపు లేదు ఈ లోకంలో, ఏది కూడా లేదు. ఎందుకంటే బిడ్డను నవమాసాలు మోసి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి ఆ గొప్ప ధన్యత తల్లికే ఉంటుందన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మొట్టమొదటి తల్లి మొట్టమొదటి ఉపాధ్యాయురాన్ని కూడా మనం గమనించాలి. జోలపాటలతో, గోరుముద్దలతో ఆరోగ్యకరమైనటువంటి ఆహారము అందిస్తుంది, ఆడిస్తుంది, అలరిస్తుంది అమ్మే కదా. కనుక అమ్మ అంటే చాలా మరి దేవుని యొక్క ధన్యతని జ్ఞాపకం చేసుకుందాం. అమ్మ అంటే ఓ నిండు ప్రేమ, అమ్మ అంటే ఓ తీయని అనురాగం, అమ్మ అంటే ఆనందము ఒలికించే తల్లిని జ్ఞాపకం చేసుకుందాం. అమ్మని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ జగతిలో అమ్మకు ప్రత్యామ్నాయము లేదు. మరి నానా కథానాయకుడు. దేవుని బిడ్డలారా గమనించండి, మరి తల్లి తన కుమారుని ఎంతగానో, కుమార్తెను ఎంతగానో పెంచుతుంది. పిల్లలకు తల్లి అండగా, నిండు బాధ్యతగా, సంపూర్ణ భరోసాగా నిలుస్తుంది. పిల్లల భవిష్యత్తును తల్లి ఎంతో ప్రేమతో చూసుకుంటుంది. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మరి నీ తల్లిని నీ తండ్రిని సంతోషపెట్టాలని లేఖలు చూస్తున్నాం. తల్లిదండ్రులను నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లుగా నీ తల్లిని సన్మానించమని ఆ ప్రతి ఆజ్ఞలో 5వ ఆజ్ఞ మనం చూస్తున్నాం. ఇలాగా దేవుని బిడ్డలారా గమనించండి, తల్లిదండ్రులను సన్మానించాలి, తల్లిదండ్రులను ఆదరించాలి, తల్లిదండ్రులను మనము ఎంతో ప్రేమతో ఆదరించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో బిడ్డలను ప్రేమిస్తారు, అనురాగంతో పెంచుతారు. మరి తల్లి తన బిడ్డలు ఎంతగానో మరి ఆదరిస్తుంది. కనుక తల్లి యొక్క ప్రేమ ఎంతో గొప్పదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకంలో ప్రేమకు మారు పేరు తల్లి. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి ఇది. ఎందుకంటే పేగు సంబంధం, రక్త సంబంధం ఎంతో గొప్పదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి తల్లిదండ్రులను సన్మానించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకనే ఉపనిషత్తులు మనం గమనిస్తే మాతృదేవోభవ పితృదేవోభవ అని రాయబడింది. నిజమే, తల్లి, దీని అర్థమైతే తల్లిని తండ్రిని దేవుని వలె గౌరవించాలి అని బైబిల్ కూడా చెబుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నీవు దీర్ఘాయుష్యుడగునట్లుగా నీ తల్లిని నీ తల్లిని సన్మానించుము అని మనము దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఇలాగా తల్లిదండ్రులను సన్మానించుట, తల్లిదండ్రులను ప్రేమించుట, తల్లిదండ్రులను ఆదరించుట కుమారుని యొక్క ధన్యత, భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిన్ను కన్న తల్లిని ఆనందపరచవలని చూస్తున్నాం. ఈనాడు మరి సమాజాన్ని గమనిస్తే తల్లిదండ్రులను భారంగా ఉంటున్నారు. తల్లిదండ్రులు లెక్క చేయటం లేదు. పిల్లలు తల్లిదండ్రులను లెక్క చేయకుండా వారి యొక్క జీవితంలో వారిని ఎంతో హింసిస్తున్నారు, వేధిస్తున్నారు, బాధిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ఈ శుభ సందేశాన్ని వింటున్నా నీవు నేను మనము తల్లిదండ్రులను గౌరవిస్తున్నామా, సంతోషపెడుతున్నామా, ఆనందపరుస్తున్నామా, ఆనందముతో వారిని ఆదరిస్తున్నామా అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు. ఈరోజు నువ్వు ఇంతటి వాడి అయ్యావు, మనం ఇంతగా దేవుని చేత దీవించబడ్డాము అంటే కేవలము తల్లి యొక్క ప్రార్థన, తల్లిదండ్రుల యొక్క ప్రార్థన అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఒకప్పుడు మరి 10 మంది పిల్లలు కలిగిన కూడా తల్లిదండ్రులు వారికి ఎంతో మరి వారిని ప్రేమిస్తారు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఇలాగా తల్లిదండ్రులను మరి మనము ప్రేమించుట, ఆదరించుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే సామెతల గ్రంథం 23వ అధ్యాయం 22వ వచనం గమనిస్తే, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యం చేయకుము, ముసలితనమందు తల్లిదండ్రులను అలక్ష్యం చేయవద్దని భక్తుడు తెలియజేస్తుంది. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, తల్లిదండ్రులు అంటే ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. వారు మనకుంటే, మన ఇంట్లో ఉంటే మనకు ఎంతో ఆనందం. వారు పని చేయకపోయినా ఏం చేయకపోయినా తల్లిదండ్రులు మన ఇంట్లో ఉంటే ఎంతో ఆనందమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, తల్లిదండ్రులను శపించువానికి దీపము కటిక చీకట్లో ఆరిపోనని చూస్తున్నాం. తల్లిదండ్రులను ఎవరైతే శపిస్తారో వారి దీపము కటిక చీకట్లో ఆరిపోనని మనము సామెతల గ్రంథం 20 అధ్యాయం 20 వచనం చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, వారిని ఆదరించాలి, వాళ్ళని బలపరచాలి, వారిని మనం ప్రేమించాలన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, తల్లిదండ్రులను ప్రేమించి ఆదరించి వారి దీవెనలు, వారి ఆశీర్వాదాలు, వారి యొక్క మన్ననలు మనం పొందుట ఎంతైనా మంచిదన్న విషయాన్ని వారి ఆశీర్వాదం మనకు కావాలి. కాబట్టి ప్రతి తల్లి, ప్రతి తండ్రి తన కుమారుడు కుమార్తె బాగుండాలని వారు ఎంతో మరి ఆశతో ఎదురు చూస్తారు. కనుక అటు దీవెన మనం పొందినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక. Amen, amen. May God bless you.